సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిద్దాం కార్యక్రమాన్ని కర్నూలులో ఓ హోటల్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పూర్వ న్యాయమూర్తి మరియు Citizens for Democracy chairman justice G Bhavani Prasad అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎల్వి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మంచి నాయకులను ఎన్నుకున్నప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందన్నారు. చైతన్యవంతమైన సమాజాన్ని సృష్టించుకుంటే భారతదేశంలో సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పడుతుందన్నారు.
పోనీ ఇంకా అంతకంటే పెద్దదేమైనా వెళ్ళి విశ్వనాథ సత్యనారాయణ గారి గురించి మాట్లాడదాం. వారు నాకు చాలా జ్ఞాపకం, కొన్ని సంవత్సరాల క్రితం కొంతమంది శాసనసభ్యులు పాత్ర ఎలా మనం నిర్వహించాలి అన్నప్పుడు తడబడుతున్నాం. కాబట్టి ఇలాంటి కొన్ని మనకి లభించినప్పుడు దయచేసి ఈ స్ఫూర్తితో మీ మీ రంగాలలో రిటైర్డ్ రెవెన్యూ అసోసియేషన్ కావచ్చు చేయాలి. అది మనం అందరం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ. సభకు వచ్చారు మళ్ళా నన్ను ఇప్పుడు ఒకవేళ రమేష్ గారు హైదరాబాద్ నుంచి అంటే అన్నీ కూడా ఒక రకమైన టోకెనిజం నేను చేశాను ఒక సందర్భంలో గుంటూరులో. సరే పాపం చాలామంది శక్తి ఎవరైతే ఒక మంత్రి అలాంటి బిల్లు పట్టుకొచ్చాడో అది న్యాయస్థానం రేపు ఇది చట్ట విరుద్ధం అండి, ఇది రాజ్యాంగ విరుద్ధంగా ఉంది బిల్లు అని కొట్టేశారనుకోండి హైకోర్టులో సుప్రీంకోర్టులో, ఎవడు ఆ బిల్లును పైలట్ చేశాడో వాడికి 3 సంవత్సరాలు పెన్షన్ కట్ చేయాలి. అప్పుడు ఈ మంత్రులందరూ కూర్చుని జాగ్రత్తగా చట్టాలు చదువుతారు, చదివి అధికారులు చెప్పినట్టుగా చెయ్యరు. తర్వాత ఏమైనా జరిగితే నాకు తెలీదండి, శంకర్ నాయక్ చెప్పాడు నాకు ఇది బాగుంటుందని నేను చేశానండి అంటాడు. బాబు శంకర్ నాయక్ తడువుకుంటుంటాడు, నేను ఎప్పుడు చెప్పాను రా బాబు ఈ విషయం అని. ఇది మా అందరికీ జరుగుతున్న వ్యవస్థ. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎంత చైతన్యవంతులైతే సరిపోదు, వారు ప్రజాప్రతినిధులు కూడా ఆ విధంగా చైతన్యవంతులు చేయాలి. ఒకవేళ కర్నూలులో మీరు అలాంటిది ఏమన్నా ప్రక్రియ ఆరంభించి ఒక్కొక్క శాసనసభ్యుడికి కూడా ఎవరెవరు ఎన్నికకి రేపు నిలబడుతున్నారో సీరియస్ క్యాండిడేట్స్ వాళ్ళని ఉద్దేశించి ఒక్కొక్క వేదిక తయారు చేసి ప్రతి 6 నెలలకి ఆ వేదిక మనం ఇవాళ ప్రతి సంవత్సరం త్యాగరాజ ఉత్సవాలు చేసుకుంటున్నాం, ప్రతి సంవత్సరం మనం బ్రహ్మోత్సవాలు చేసుకుంటున్నాం, ప్రతి సంవత్సరం ఏదో అన్నమయ్య జయంతి ఉత్సవాలు చేసుకుంటున్నాం, ప్రతి సంవత్సరం గాంధీ మహాత్ముడికి దండలు వేస్తున్నాం. సో టెన్షన్గా ఏదో చేస్తున్నాం ఇంచుమించుగా. అదేవిధంగా మన శాసనసభ్యులను కూడా ప్రతి 6 నెలలకి ఒకసారి మిమ్మల్ని పిలుస్తామండి, మీరు రావాల్సిందే, మీ అనుకూలం ఎప్పుడో చెప్పండి, కూర్చోబెట్టి అయ్యా నువ్వు గత 6 నెలల్లో నువ్వేం చేసావు శాసనసభ్యులో, ఎన్ని మాటలు నువ్వు వెళ్ళావు, ఎన్ని రోజులు అక్కడ కూర్చున్నావు, ఎన్ని గంటలు అక్కడ కూర్చున్నావు, ఏం మాట్లాడావు, నీ ప్రసంగాలన్నీ మేము తీసుకొచ్చాం, అసెంబ్లీ రికార్డులు అడిగితే ఇస్తారు. నువ్వు ఆ రికార్డు కాపీ తీసుకురా, మా అందరికీ పంచిపెట్టు అని అడిగితే అప్పుడు వీళ్ళ నిజమైన భాగవతం ఏంటో బయటపడుతుంది. వీళ్ళకి ఎవరికి కూడా సీరియస్గా ఇది చాలా చాలా దీంట్లో శ్రద్ధ వహించాలి, పెద్ద బాధ్యత ఇది అన్నది అందరూ మర్చిపోతున్నారు. వీళ్ళు ప్రారంభించినప్పుడు వీళ్ళ స్థితిగతులు ఏమిటో మనకి తెలుసు. 2 పర్యాయాలు ఎన్నికలు అయిన తర్వాత వీళ్ళ ఏ పరిస్థితికి చేరుతున్నారో తెలుసు. మన దగ్గర ఇవాళ హోటల్ వ్యాపారం చేస్తున్న రెడ్డి గారు ఇలాంటి వారు ఎవరు కూడా సరిపోరు వాళ్ళ ముందు. అలాంటి వ్యాపార బుద్ధి వాళ్ళందరూ గ్రహించి అందరికంటే ఎక్కువ ధనవంతుల కింద మారడానికి దీన్ని వ్యాపారం కింద మార్చేటప్పటికీ మనందరికీ న్యాచురల్గానే శాసనసభ్యుడన్నా పార్లమెంట్ సభ్యుడన్నా గౌరవం పోతుంది. అది చాలా దురదృష్టం. మనం ఒక 3 లక్షల మంది కలిసి ఒక మనిషిని ఎంపిక చేసుకున్నప్పుడు ఎంత గౌరవం వాళ్ళు సంపాదించాలి, ఏ పార్టీకి చెందినా సరే ఎంత గౌరవం సంపాదించాలి, ఆ గౌరవాన్ని వాళ్ళు ఏ విధంగా నిలబెట్టుకోవాలి. ఇలాంటి చైతన్యవంతమైన ఒక సమాజాన్ని మనందరం కూడా సృష్టించుకుంటే భారతదేశంలో సుస్థిరమైన ఒక ప్రభుత్వాన్ని అందించడమే కాకుండా శాశ్వతత్వం ఉండే చట్టాలు తీసుకొస్తూ ఎప్పటికప్పుడు మారుతున్న సాంఘిక పరిస్థితులకి వాళ్ళు నేతృత్వాన్ని వహించి వాళ్ళకి తెలియకుండా ఏది జరుగుతున్నది సమాజంలో అనే ఒక అపవాదకి వారు గురి కాకుండా తప్పకుండా సమాజాన్ని సరైన మార్గంలో వాళ్ళు నడిపించగలరు. వీళ్ళ